Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఇవాళ మనం శ్రీశైలం హైవేకి కందుకూరు దగ్గర హైవే మీద నుంచి జస్ట్ ఒక 100 మీటర్ల డిస్టెన్స్లో మీకు అక్కడ చూడండి, హైవేకి ఆడ వెహికల్స్ వెళ్ళేది కూడా అబ్జర్వ్ చేయొచ్చు. జస్ట్ ORRకు 15 కిలోమీటర్లు, మన ఎయిర్పోర్ట్కి అయితే 23 కిలోమీటర్లు, స్కిల్ డెవలప్మెంట్ సెంటరు, ఆ తర్వాత మనకు వచ్చి అమెజాన్ డేటా సెంటర్ ఇవైతే 6 కిలోమీటర్లు వస్తుంది అనమాట ఈ సైట్కి. ఇక్కడ ఒకటి 160 గజాల ప్లాటు, వెస్ట్ ఫేసింగ్, 33 ఫీట్ల రోడ్డుకి అయితే మనం అబ్జర్వ్ చేయొచ్చు క్లియర్గా. అది మన వెంచర్ ఉండే రోడ్డు కూడా మీకు క్లియర్గా అబ్జర్వ్ చేయండి. ఇది 33 ఫీట్ల రోడ్ అనమాట, వెస్ట్ ఫేసింగ్ ప్లాటు. హైవేకి అయితే చాలా దగ్గరగా కందుకూరు జంక్షన్లో ఇల్లు కట్టుకోవడానికి చుట్టూ ఇల్లే అన్నమాట. ఖతర్నాక్ ప్లాట్ అయితే మనకు సేల్కి అయితే వచ్చేసింది. సో ఇక్కడ నుంచి ఎయిర్పోర్ట్కి వెళ్ళాలంటే జస్ట్ ఒక 20 నిమిషాల్లో వెళ్ళిపోవచ్చు. సో పక్కనే ఫార్మాసిటీకి కూడా మనకు ఇక్కడ నుంచి 5 కిలోమీటర్ల డిస్టెన్స్లో వెళ్ళిపోవచ్చు. సో ఫ్రెండ్స్, ఫుల్ డీటెయిల్స్ కోసం అయితే నాకు కాల్ చేసేయండి ఫ్రెండ్స్. Thank you. Me KMR.